Hello family, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలామందికి బిగినర్స్కి అయితే షేప్ బెల్ట్ ఎలా ఏ విధంగా మనము స్టిచ్చింగ్ చేసుకోవాలో అర్థం కావటం లేదని చెప్తున్నారు. సో ఈ విధంగా షేప్ బెల్ట్ కట్ చేసుకున్న తర్వాత రెండు ఫ్రంట్ పార్ట్స్ని ఇలాగ ఎదురెదురుగా పెట్టుకోవాలి. డాట్స్ ఇచ్చాను కదా, అది ఫ్రంట్ పార్ట్ అనమాట, ఫ్రంట్ సైడ్కి వచ్చేదన్నమాట. క్లారిటీగా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. సో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత లైనింగ్ పీస్ అనేది మనము ఏదైతే షేప్ బెల్ట్ కట్ చేసామో దాని కింద వైపున రెండిటికి సెట్ చేసుకోవాలి. అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, బ్లౌజ్ పీస్, అది పై వైపున సెట్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి అని అంటే ఫస్ట్ ఫ్రంట్ పార్ట్కి డాట్ ఇచ్చాను కదా, మనం స్టార్టింగు కుట్టే shape belt front part dot ఇచ్చిన దగ్గర నుంచి కుడుతున్నాము. అర్థమవుతుంది కదా మీకు? ఫ్రంట్ పార్ట్ నుంచి మనము స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసాము. సెకండ్ షేప్ బెల్ట్ ఇప్పుడు ఇది చంక భాగంలో ఎండింగ్ అయింది. సో నెక్స్ట్ కుట్టే షేప్ బెల్ట్ చంక భాగం నుంచి స్టార్ట్ అవ్వాలన్నమాట. రెండు ఎదురు ఎదురుగా ఉండాలి, అప్పుడే మనకి షేప్ బెల్ట్ పర్ఫెక్ట్గా వచ్చినట్లు. సో ఈ విధంగా పాదం ఖర్చు వదిలి మనము స్టిచ్ అనేది వేసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఎండింగ్ వరకు చూడండి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఖర్చుతో కలిపి మనము స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలాగా బ్యాక్ సైడ్కి టర్న్ చేసి ఖర్చుతో కలిపి యాడ్ చేసి ఖర్చును కూడా మనము ఈ సైడ్ అనేది స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఉంటుంది కదా సైడ్, చూపిస్తున్నాను చూడండి. ఈ వైపున స్టిచ్ అనేది పడాలన్నమాట. ఇలాగా స్టిచ్ వేసుకున్న తర్వాత మనకి షేప్ బెల్ట్ అనేది ఆల్మోస్ట్ ఆల్ మొత్తం రెడీ అయిపోతుంది. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సెకండ్ షేప్ బెల్ట్ కూడా సేమ్ ఇదే విధంగా మీరు స్టిచ్ వేసుకోవాల్సి వస్తుంది. సో ఈ విధంగా మళ్ళీ వెనక్కి టర్న్ చేసుకొని మొత్తము కుట్టుకోవాలి. ఉగ్గులు లేకుండా ఉండాలి అంటే ఇలాగ బ్యాక్ సైడ్కి టర్న్ చేసి మనం స్టిచ్ చేసుకుంటే నేను ఉగ్గు లేకుండా ఉంటుంది షేప్ బెల్ట్. ఏలుతోటి ఒకసారి బటన్ వేలుతోటి చెక్ చేసుకోండి షేప్ బెల్ట్ ఎంతవరకు ఉంది ఏంటి అనేసి. అప్పుడు అక్కడి నుంచి మీరు అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్స్ట్రా పార్ట్ అనేది మీరు కట్ చేసుకోండి.
ఈ విధంగా. అండ్ ఇది ఒక షేప్ బెల్ట్ ఫినిష్ అయిపోయింది అనమాట. So next second shape belt కూడా సేమ్ అదే విధంగా ఖర్చుతో కలిపి మీరు స్టిచ్ అనేది వేసుకోండి. మళ్ళీ మీకు క్లారిటీగా చూపిస్తున్నాను, ఖర్చుతో కలిపి స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఈ సైడ్ అనేది స్టిచ్ అనేది పడాలి మనకి, మిడిల్లో అయినా వేసుకోవచ్చు. ఇంకా ఎవరికైనా అర్థం కాకపోతే చెప్పండి. సేమ్ మనము ఫస్ట్ దాన్ని ఎలాగైతే స్టిచ్ చేసామో అదే విధంగా దీన్ని కూడా స్టిచ్చింగ్ అనేది చేయాలన్నమాట. బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని మనము ఈ అన్నిటిని మనము లైనింగ్ని ఏదైతే షేప్ బెల్ట్ కట్ చేసుకున్నామో దాన్ని అన్నిటిని జాయింట్ చేసుకోవచ్చు. అప్పుడే మీకు ఉగ్గులు ముడతలు లేకుండా మనకి షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్కి ఎప్పుడు డాట్ పెట్టుకోవాలి. షేప్ బెల్ట్ రెండు ఈ విధంగానే ఉండాలి, ఒకే సైడ్ ఉండాలి. చంక భాగము ఫ్రంట్ పార్ట్ ఒక సైడు అట్లా ఉండకూడదు అనమాట. ఫ్రంట్ పార్ట్స్ రెండు ఒకే సైడ్ ఉండాలి, బ్యాక్ పార్ట్స్ రెండు ఒకే సైడ్ ఉండాలి, ఎదురు ఎదురుగా ఉండాలి విడదీసి పెడితే మనము. సో అలా ఉండకూడదు అనమాట, ఆపోజిట్గా. ఇప్పుడు ఏ విధంగా మనము బ్లౌజ్కి స్టిచ్ వేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఈ విధంగా తీసుకొని ఒక షేప్ బెల్ట్ని ఫ్రంట్ పార్ట్కి యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఒకసారి చెక్ చేసుకుందాము, మెజర్ చేసుకుందాము. ఇది ఫ్రంట్ పార్ట్, ముందే నేను డాట్స్ అన్నీ పెట్టేసుకున్నాను. రెండు రైట్ సైడ్స్కే ఉండాలన్నమాట. ఒక హాఫ్ ఇంచు వదిలేసి అక్కడి నుంచి మనము స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి. పాదం గ్యాప్ ఇచ్చి అవును స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఆ డాటు ఎప్పుడు కూడా మన వైపు ఫోల్డ్ చేసుకోవాలి, కోన్ షేప్ వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు గ్యాప్ వదిలేసి పాదం ఖర్చు వదిలి మనము స్టిచ్ అనేది వేసుకోవాలి. సో చూసారు కదా, ముందు హాఫ్ హాఫ్ వదిలేసి మనము స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసాము కాబట్టి రెండు ఈక్వల్గా వచ్చాయి. సమానంగా మనం పెట్టి స్టిచ్చింగ్ చేస్తుంటే మనకి అంత ఈక్వల్గా రాదు. నెక్స్ట్ సెకండ్ బెల్ట్ని కూడా సేమ్ అదే విధంగా ఒకసారి మెజర్ చేసుకోవాలి.
ఫస్ట్ షేప్ బెల్ట్ మనకి ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఉక్స్ పట్టి దగ్గర నుంచి యాడ్ చేసాం. సెకండ్ షేప్ బెల్ట్ మనము చంక భాగం నుంచి యాడ్ చేస్తున్నాము. చూస్తున్నారు కదా, మెజర్ చేసుకొని దాన్ని బట్టి మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. నాకు చెప్పాను కదా, ఆ డాట్ అనేది ఎప్పుడూ కూడా మనకి చంక భాగంలోకే ఉండాలన్నమాట. ఒక కోన్ షేప్ వచ్చేటట్టు మనం ఫోల్డ్ చేసుకోవాలి. సో ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత రెండింటిని ఫ్రంట్ పార్ట్స్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. రెండు ఫ్రంట్ పార్ట్స్ అనేది ఈక్వల్గా ఉన్నాయా లేదా అనేసి. సో ఈ విధంగా సెట్ చేసుకొని రెండింటిని సెట్ చూసుకోవాలన్నమాట. రెండు అయితే ఈక్వల్గా ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి మళ్ళీ సెకండ్ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. లేదు ఈక్వల్గా లేకపోతే ఒకసారి సెట్ చేసుకొని మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలన్నమాట ఈక్వల్గా ఉండటం కోసము. ఇప్పుడు నాకైతే రెండు ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి నేను వేసిన దాని మీదే సెకండ్ స్టిచ్ అనేది వేసుకున్నాను. సేమ్ రెండో దానికి కూడా అదే విధంగా వేసేసాను అనమాట స్టిచ్. సో ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.